Hi అండి, welcome to Ravanamma house. అందరికీ నమస్తే. ఈరోజు ఇదిగో ఇది చెర్రీ చెట్టు అండి. చెర్రీ చెట్టు వేసాము, చాలా పెద్దదయింది. ఇదిగో కాయలు కూడా కాసిందండి, కొన్ని కాయలు కాసింది. ఇది ఏంటంటే ఇది ఇంతకుముందు 2 సార్లు పూత వచ్చిందండి. చెట్టు నిండా పూత వచ్చింది, కానీ కాయలు అయితే ఒక్క కాయ కూడా ఆగలేదండి, మొత్తం రాలిపోయింది. ఇది మూడోసారి పూత రావటం. పూత వచ్చి ఇప్పుడు కొన్ని కాయలు ఆగినాయండి. ఇప్పుడు కాయలు ఆగి మొత్తం అదిగో పండిపోయినాయి, ఎర్రగా కాయలు ఉండకాడకు మొత్తం పండిపోయినాయండి. అవి ఇప్పుడు కోస్తున్నామండి. మొత్తం అక్కడక్కడక్కడక్కడక్కడ ఉన్నాయండి. ఆడక్కాయ ఆడక్కాయ అన్ని కొమ్మలకి ఉన్నాయి. అవి ఇప్పుడు మొత్తం కోసేస్తున్నాము. చూడండి, ఎర్రగా ఎంత అందంగా బుడ్డ టమాటాలు ఉన్నట్టుగా ఉన్నాయి. చూడటానికి భలే అందంగా ఉన్నాయండి. అవి ఉండకాడికి కోసేస్తున్నాము. ఏంటంటే ఇప్పుడు ఈ చెట్లు 2 తెచ్చామండి. ఇది చెర్రీ చెట్టు ఒకటి, లీచీ కాయల చెట్టు అది కూడా తీసుకొచ్చాము. కానీ 2 చేసింది ఒకేసారి. ఈ చెట్టు మటుకు బాగా పెద్దదయ్యి ఇది కాపుకొచ్చింది, కానీ అది మటుకు అట్టనే ఆగిపోయింది, వేసినట్టే ఉంది. కొంచెం కొన్ని కొన్ని చిగుళ్ళు వచ్చినాయి, కానీ పెద్ద చెట్టు అయితే కాలేదు. కొమ్మలు అయితే వచ్చినాయి చుట్టూరు, పెద్ద ఎత్తు అయితే రాలేదండి మరి ఎందుకో కానీ. కాయలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, బాగున్నాయండి. మొత్తం ఒకేసారి పండిపోయినాయండి. భలే సింపుల్గా ఈ కాయలు కాపు రావటము ఒకేసారి తొందరగా పండిపోయినాయి. అంటే ఒక నెలలోపే మొత్తం కాపు రావటము, మొత్తం పండటం అంతా ఒకేసారి అయిపోయింది. ఇదిగో మళ్ళీ పోతుందండి, కొత్తగా వచ్చింది కదా చిగురు, ఆ చిగుర్లకు మొత్తానికి మళ్ళీ పోతుంది. అంటే ఇంకా అది మళ్ళీ కాపు వచ్చిద్దో రాదో తెలియదు, కానీ మొత్తం మళ్ళీ పూత అయితే మటుకు మొత్తం ఉందండి. అది ఇంకా మళ్ళీ ఆగిద్దో ఆగదో తెలియదు, చూడాలి. ఇదిగో చూడండి కాయలు ఎంత అందంగా ఉన్నాయో. ఇదిగో ఇంత వాటికి వచ్చినాయండి మొత్తానికి. ఫస్ట్ సారి రావటం ఇదే. బాగుందండి, చాలా ఆనందంగా ఉంది.
కాయలు చుట్టం అన్నీ ఏదైనా కాయలు చెట్టు కాయలు కాసినప్పుడు అది చూస్తే మనకు చాలా ఆనందంగా ఉంటుంది. ఒకటి టేస్ట్ చూస్తానండి. బాగుందండి, పుల్ల పుల్లంగా తీయగా చాలా బాగుంది. మా మానస కూడా ఒకటి తింటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా ప్లీజ్.